భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున శ్రీ రామచంద్రుడు నారసింహుడై అనుగ్రహించాడు. ప్రహ్లాదవర్ధుడిగా కటాక్షించాడు. దశావతార క్రమంలో నాలుగోదైన నృసింహావతారం శరణు కోరిన భక్తులను రక్షించేందుకు స్వామి ఏ రూపంలోనైనా వస్తాడని తెలియజేస్తుంది. ఈ సందర్భంగా మిథిలా స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద స్వామివారిని కొలువుదీర్చారు. భక్తులు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ మాడవీధుల్లో ఊరేగించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.